శ్రీ మహాగణాధిపతి నమ ఐ మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఆరు ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది అయితే ఉగాది నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి తరువాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు ఇదేదో మహాప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదు షష్ఠగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వ సాధారణము కదా అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే నూటికి లక్ష శాతము జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముందది గ్రహించాలి ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు ప్పుడు కూడా ఏది ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది కానీ మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులు అన్నీ కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది ఏ పదవి రావాలనో అది వస్తుంది ఏ వ్యాపారంలో మంచి జరగాలనో అది జరుగుతుంది ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను గ్రహస్థితులను మనం సమన్వయం చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలు తెలియజేస్తూ ఉన్నాను మిథున రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు ఎలా ఉండబోతుంది అంటే బాగుంది చాలా అద్భుతముగా ఉంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను ఆదాయము పద్నాలుగు వ్యయము రెండు రాజపూజ్యత నాలుగు అగౌరవము మూడు ఇంకేమిటి ఇక్కడ బ్రహ్మాండంగా బాగున్నట్టే కదా అదే కాకుండా ఏ కార్యక్రమము తలపెట్టినా కార్య జయం అలాగే ధన ఆదాయం డబ్బు బాగా రావటం అనేటువంటిది జరుగుతుంది మీరు ఎంత శ్రమపడతారో ఎంత ఆలోచనలు చేస్తారో అంత రావడం అనేది జరుగుతుంది గాక బుద్ధి కుశలత సరైనటువంటి సమయానికి అనుకూలవంతమైనటువంటి సమయంలో మీకు బుద్ధి పనిచేయటం తరు తద్వారా మీకు దానికి పనికొచ్చి ఆ ప్రకారముగా ముందుకు వెళితే మీకు మేలు జరగటం ఖచ్చితంగా జరుగుతుంది కాక విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది మీరు ఊహించనంత ఇన్నాళ్ళు కష్టపడినటువంటి దానికి ఇన్ని ఏళ్ళు మీరు ఇబ్బందులు పడినటువంటి దానికి విపరీత రాజయోగం అనేది ఉంది అలాగే ఉద్యోగస్తులకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది మీకు ప్రమోషన్లు రావటం జీతాలు పెరగటం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి వ్యాపారస్తులకు ధనాదాయం అనేటువంటిది బాగా విపరీతముగా పెరుగుతుంది గాక తప్పకుండా ఆదాయం ఎక్కువ అవుతుంది అలాగే గృహప్రవేశము అనేటువంటిది జరుగుతుంది ఒకవేళ గతంలో కట్టుకుంటూ ఉండేటువంటి ఇల్లు పూర్తి అయి గృహప్రవేశమా లేదా కొత్త ఇల్లు కొనుక్కొని వెంటనే గృహప్రవేశము చేయడమా ఈ సంవత్సరం అనేటువంటిది మీకే తెలుస్తుంది గాక రుణ విముక్తి డబ్బులు మీరు ఎవరెవరికైతే ఉంటారో ఆ రుణాన్ని విముక్తి చేసుకోగలుగుతారు ఈ సంవత్సరము అలాగే ఆరోగ్య అనుకూలత ఇంతవరకు నాకేదో ఉంది లోపల ఏదో ఉన్నట్టుంది డాక్టర్లు అవి చెప్తున్నారు ఇవి చెప్తున్నారు ఎట్లుంటుందో ఏమో అనేటువంటి అనుమానం మాత్రం పక్కబడేయండి ఆరోగ్యం చాలా అనుకూలవంతముగా ఉంటుంది మేలు జరుగుతుంది అలాగే పేరు ప్రతిష్టలు రావటము ఇంతవరకు మాకు పేరు లేదా గురువు గారు పేరు లేకుండానే ఉన్నామా ఇంతకాలం అని మీరు అనుకోవచ్చును ఆ పేరు కాదు అంటే ఫలానా వ్యక్తి ఈ పని చేసినాడు అనేటువంటిది ఏదో ఒక దాంట్లో మీకు ఒక పేరు రావటం అనేటువంటిది దశ దిశలా వ్యాప్తము కావటం అనేటువంటిది జరుగుతుంది గాక రాజకీయ నాయకులకు అత్యద్భుతముగా ఉన్నది చాలా యోగదాయకముగా ఉన్నది జాగ్రత్తగా అడుగులు వేయండి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అడుగులు వేయండి మీకు ఖచ్చితముగా విజయం లభిస్తుంది అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు అవార్డు రావడము కానీ మంచి సినిమా తీశారు అని పేరు ప్రఖ్యాతలు రావటము కానీ సినిమాలు బాగా ఆడటము ఈ రాశి వాళ్ళు చాలా కాక వ్యాపారస్తులకు చాలా మంచి పేరు వస్తుంది డబ్బు సంపాదనే కాకుండా మంచి పేరు కూడా వస్తుంది కాక విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది పరీక్షలలో ఉత్తీర్ణులై మంచి పేరు సాధిస్తారు అలాగే ఈ రాశి స్త్రీలకు అత్యద్భుతముగా ఉన్నది ఈసారి ఆడవాళ్ల యొక్క ప్రభావము చాలా ఎక్కువగా ఉంటూ ఉన్నది అనుకుంటాను అందుకని ప్రతి రాశిలోనూ ఆడవాళ్ల యొక్క ప్రభావము చాలా బాగా ఉండబోతూ ఉన్నది వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహం సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము చాలా బాగుంది ఆడవాళ్లకు వ్యాపార రంగములో ఉండేటువంటి ఆడవాళ్లకు చాలా మంచి పేరు వచ్చే అవకాశం ఉన్నది డబ్బు బాగా సంపాదిస్తారు మీరు ఈ సంవత్సరము ఈ రాశి వాళ్లకు డాక్టర్ వృత్తిలో ఉండేటువంటి వాళ్లకు డాక్టర్లకు లాయర్లకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ రాశి వాళ్లకు సరైనటువంటి సమయానికి అనుకూలవంతమైనటువంటి సమయంలో మీకు బుద్ధి పనిచేయటం తద్వారా మీకు దానికి పనికొచ్చి ఆ ప్రకారముగా ముందుకు వెళితే మీకు మేలు జరగటం ఖచ్చితంగా జరుగుతుంది కాక విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది మీరు ఊహించనంత ఇన్నాళ్ళు కష్టపడినటువంటి దానికి ఇన్ని ఏళ్ళు మీరు ఇబ్బందులు పడినటువంటి దానికి విపరీత రాజయోగం అనేది ఉంది అలాగే ఉద్యోగస్తులకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది మీకు ప్రమోషన్లు రావటం జీతాలు విరగటం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి వ్యాపారస్తులకు ధనాదాయం అనేటువంటిది బాగా విపరీతముగా పెరుగుతుంది కాక తప్పకుండా ఆదాయం ఎక్కువ అవుతుంది అలాగే గృహప్రవేశము అనేటువంటిది జరుగుతుంది ఒకవేళ గతంలో కట్టుకుంటూ ఉండేటువంటి ఇల్లు పూర్తి గృహప్రవేశమా లేదా కొత్త ఇల్లు కొనుక్కొని వెంటనే గృహప్రవేశము చేయడమా ఈ సంవత్సరం అనేటువంటిది మీకే తెలుస్తుంది గాక రుణ విముక్తి డబ్బులు మీరు ఎవరెవరికైతే రుణం ఉంటారో ఆ రుణాన్ని విముక్తి చేసుకోగలుగుతారు ఈ సంవత్సరము అలాగే ఆరోగ్య అనుకూలత ఇంతవరకు నాకేదో ఉంది లోపల ఏదో ఉన్నట్టుంది డాక్టర్లు అవి చెప్తున్నారు ఇవి చెప్తున్నారు ఎట్లుంటుందో ఏమో అనేటువంటి అనుమానం మాత్రం పక్కబడేయండి ఆరోగ్యం చాలా అనుకూలవంతముగా ఉంటుంది మేలు జరుగుతుంది అలాగే పేరు ప్రతిష్టలు రావటము ఇంతవరకు మాకు పేరు లేదా గురువు గారు పేరు లేకుండానే ఉన్నామా ఇంతకాలం అని మీరు అనుకోవచ్చును ఆ పేరు కాదు అంటే ఫలానా వ్యక్తి ఈ పని చేసినాడు అనేటువంటిది ఏదో ఒక దాంట్లో మీకు ఒక పేరు రావటం అనేటువంటిది దశ దిశలా వ్యాప్తము కావటం అనేటువంటిది జరుగుతుంది కాక రాజకీయ నాయకులకు అత్యద్భుతముగా ఉన్నది చాలా యోగదాయకముగా ఉన్నది జాగ్రత్తగా అడుగులు వేయండి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అడుగులు వేయండి మీకు ఖచ్చితముగా విజయం లభిస్తుంది అలాగే సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అవార్డు రావడము కానీ మంచి సినిమా తీశారు అని పేరు ప్రఖ్యాతలు రావటము కానీ సినిమాలు బాగా ఆడటము ఈ రాశి వాళ్ళు చాలా బాగుంటుంది కాక వ్యాపారస్తులకు చాలా మంచి పేరు వస్తుంది డబ్బు సంపాదనే కాకుండా మంచి పేరు కూడా వస్తుంది కాక విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది పరీక్షలలో ఉత్తీర్ణులై మంచి పేరు సాధిస్తారు అలాగే ఈ రాశి స్త్రీలకు అత్యద్భుతముగా ఉన్నది ఈసారి ఆడవాళ్ల యొక్క ప్రభావము చాలా ఎక్కువగా ఉంటూ ఉన్నదనుకుంటాను అందుకని ప్రతి రాశిలోనూ ఆడవాళ్ల యొక్క ప్రభావము చాలా బాగా ఉండబోతూ ఉన్నది వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహం సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము చాలా బాగుంది ఆడవాళ్లకు వ్యాపార రంగములో ఉండేటువంటి ఆడవాళ్లకు చాలా మంచి పేరు వచ్చే అవకాశం ఉన్నది డబ్బు బాగా సంపాదిస్తారు మీరు ఈ సంవత్సరము ఈ రాశి వాళ్లకు డాక్టర్ వృత్తిలో ఉండేటువంటి వాళ్లకు డాక్టర్లకు లాయర్లకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ రాశి వాళ్లకు